మనం చూస్తూ ఉంటాం, మన క్రికెట్ టీం విదేశాలకు వెళ్ళినప్పుడు ప్రాక్టీస్ మ్యాచ్లు షెడ్యూల్ లేకపోతే కనుక మన జట్టే రెండు టీంలుగా విడిపోయి ఆడుకుంటూ ఉంటుంది. దానివల్ల అడ్వాంటేజ్ ఏముంటుంది? లోకల్ కండిషన్స్ కానీ, ప్రత్యర్థి వైపు నుంచి వచ్చే సవాళ్ళు కానీ, ప్రత్యర్థి టీంతో ఆడితే కదా తెలిసేది. ఇది కూడా ఒక రకంగా అలాంటిదే. అందుకోసమే విపక్ష హోదా అనేది నిజానికి కిరీటం కానే కాదు, అది ప్రజల కోసం పోరాడడానికి, యుద్ధం చేయడానికి ఒక ఆయుధం. ఆ ఆయుధం మేము ఇవ్వం, ఎందుకంటే చరిత్రలో ఎవరికీ ఇవ్వలేదు అని చెప్పడం కూడా పూర్తిగా వాస్తవం కానే కాదు. ఎందుకంటే కేజ్రీవాల్ హయాంలో ఢిల్లీలో మూడు సీట్లే వచ్చినా కూడా బీజేపీకి విపక్ష హోదా ఇచ్చిన చరిత్ర మనకి రీసెంట్ టైంలో కనపడుతుంది. ఎస్, ఇది ఫ్యాక్ట్. అంటే ఒక చర్చ జరగడానికి ఆస్కారం ఉంటుంది అనే ఉద్దేశంతో అప్పట్లో ఆప్ డెమోక్రటిక్గా నిర్ణయం తీసుకోవడం కనబడుతూ ఉంటుంది. అంటే ప్రతిపక్ష హోదా రాకపోతే ఎవరు ఇవ్వరు అనే మాట నిజం కాదు. రాజకీయంగా ప్రజల వైపు నుంచి ఆలోచించే దృష్టికోణం ఉంటే ప్రతిపక్ష హోదా ఇవ్వడం అనేది పెద్ద విషయం కానే కాదు.